Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో అనేక రకాల శ్రమలు, శోధనలు, వ్యాధులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, అనేకమైన విషయములలో మనం దుఃఖపడుతూ ఉంటాము. కానీ దేవుని వాక్యం చెప్పుచున్నది, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నానని యేసయ్య చెప్పుచున్నాడు. మరొక మాట యేసయ్య చెప్పుచున్నాడు, మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును. మీరిప్పుడు దుఃఖపడుదురు కానీ మీ దుఃఖము సంతోషమగునని యేసయ్య చెప్పుచున్నాడు. ఈ వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, ఏ విషయంలో నువ్వు దుఃఖపడుచున్నావు? లోక సంబంధమైన దుఃఖమైతే మరణమును కలుగజేయును. ఆత్మానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలిగిస్తుంది. ఈరోజు ఏ విషయంలో దుఃఖపడుచున్నావు? ఆత్మానుసారమైన దుఃఖం కలిగి ఉంటే నువ్వు ధన్యుడవు, ధన్యురాలవు. నీ దుఃఖము సంతోషంగా మారుతుంది. వాగ్దానం నమ్మి ధైర్యముగా ఉండు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.